హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి ఉగాది శుభాకాంక్షలు అండి. మీ అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులకు మొత్తానికి ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము గంగమ్మ తల్లికి పెట్టుకుంటున్నామండి. ఉగాదికి ప్రతి ఏటా మేము గంగమ్మ తల్లికి పెట్టుకుంటామండి. మా ఊళ్ళోనే గంగమ్మ తల్లి గుడి ఉంటుంది, పెద్ద ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళి ప్రతి ఏటా ఏటను వస్తాం అందరం. అట్టాడిది ఈసారి అందరం కలవకుండా వే ఎవరికి సంబంధించింది వాళ్ళే కోసుకున్నామండి. మేము కోళ్ళు తెచ్చుకున్నాము. కోళ్ళతో వచ్చి ఎందుకంటే పొంగళ్ళు చేస్తున్నాం. చాలా బాగుందండి అసలు పొంగల్ అయితే తల్లి చక్కగా పొంగిపోయింది. పాలు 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 చక్కగా పొంగాయి. గుళ్ళు చూడండి ఎంత బాగుంది అసలుకి, చాలా బాగుందండి పొంగల్ చేస్తుంటే. చూడండి ఎంత బాగుంది అసలు. గంగమ్మ తల్లి చాలా ఫేమస్ అండి మాకు. అక్కడే గుళ్ళోనే పొంగల్ చేస్తున్నామండి. కొంతమంది అయితే తడి బట్టలతోనే చేస్తారండి గుళ్ళో. నేనైతే ఇంటి దగ్గర నుంచే రెడీ అయిపోయి చక్కగా గుళ్ళో ఓన్లీ పొంగల్ చేసుకున్నానండి. ఇదిగోండి కోళ్ళు, మేము రెండు కోళ్ళు కొనుక్కున్నాము. పుంజులు రెండు పుంజులు కొనుక్కొచ్చుకున్నాము. ఈ తల్లికి కోయటానికి పొంగల్ చేసి తల్లికి పొంగల్ చూడండి పొంగల్ కూడా అయిపోవచ్చింది. చాలా బాగుందండి అసలు పాయసం అయితే ఎంత బాగా కుదిరిందంటే తల్లికి దేవుళ్ళు చాలా మంచి దేవత అండి గంగమ్మ తల్లి, చాలా మంచి దేవత అండి. ఎందుకంటే హాయ్ చెప్తున్నాను నేను మీకు, ఉగాది శుభాకాంక్షలు అని చెప్పి హాయ్ చెప్తున్నానండి. చూడండి ఎంత బాగుంది అసలు పాయసం. మా వారు కూడా సాయం చేస్తున్నారు, ఎండలో ఉన్నానని కాస్త ఆయన కూడా పా బెల్లం కొట్టేసేస్తున్నారు, నేను కలుపుతున్నానండి. సెగండి అసలు కట్టెల పొయ్యి మీద కదా, మనకు అలవాట్లేదు కదా అసలు సెగ అంత సెగ అంటే వెచ్చగా అసలుకి చాలా అండి వెచ్చగా ఉంది, కాలిపోతుంది. కాకపోతే ఏంటంటే హాయిగా ఉంది దేవుడికి కదా, మనం ఎప్పుడన్నా ఒకసారి సంవత్సరంలో ఒక్కసారి చేస్తాం ఇలా అనే సంతోషం కూడా ఉందండి. చూడండి ఇదిగోండి మా అత్తయ్య కూడా హెల్ప్ చేస్తుంది. దించామండి, అయిపోయింది. మా వారు హాయ్ చెప్తుండు, నేను హాయ్ చెప్తున్నా. మా పిల్లలు, మా అత్తయ్య, ఇంకా మా పాప అండి. అసలు మా పాప అయితే వేడి వేడి పాయసం తెపాల నెత్తిన పెట్టుకొని దేవుడి చుట్టూ పొంగల్ నెత్తిన పెట్టుకొని దేవుడి చుట్టూ మూడు చుట్టూలు తిరగాలండి. అట్లా మా పాప అసలు వేడి వేడిది పెట్టుకుందా, చాలా ఇది ఆశ్చర్యం అనిపించింది. మమ్మీ నేను పెట్టుకుంటా ఇవ్వు మమ్మీ అంటుందండి. చక్కగా పెట్టుకుందండి, మూడు చుట్లు అంతే దిగిందండి, దించకుండా మూడు చుట్లు తిరిగింది మా అమ్మాయి వేడి వేడి పాయసం పెట్టుకొని. చాలా ఇదిగండి కోళ్ళు అట్లాగా కోళ్ళని తడిపి కుంకుమ పసుపు వేసి దానికి చుట్టూ బంతిపూలు కడతామండి. చూడండి గుడి మొత్తం మీకు చూపిస్తున్నాను నేను చక్కగా. చూడండి అసలు ఎంత బాగుంటుందండి గంగమ్మ తల్లి. నేను తిరుగుతా మీకు చూపిస్తున్నాను. అసలు జనం అయితే వీడియో తీయటానికి కూడా చాలా ఇబ్బంది అనిపించిందండి, అసలు అంతమంది జనము. చూడండి అసలు గంగమ్మ తల్లి గుడి ఎంత బాగుంటుందో అసలు చాలా బాగుంది. చూడండి అస్సలు తులసి తల్లి అండి.
గంగమ్మ తల్లి పెద్ద ఫేమస్ అండి, చాలా ఫేమస్ మా ఊర్లో. బాగా చేస్తారండి. ఆటలను కూడా కోస్తారు. ఎన్ని ఆటలు తెగినాయి అంటే చాలా ఆటలండి. ఆ తల్లికి మొక్కుబడి వాళ్ళు చాలా మంది అండి ఏటలు ఇచ్చారు. మేమైతే కోళ్ళు ఇచ్చాము ఈ సంవత్సరం. ఆ తల్లి అట్లా చేపించుకుంది. ప్రతి ఏట ఏటలు కోసేవాళ్ళు. ఈసారి ఆ తల్లి దీవెనలు అట్టున్నాయి మాకు. చాలా బాగుందండి. ఇదిగోండి మా పాప చూడండి, కాలిపోతున్నాయి వేడి వేడి. వద్దులే అమ్మ అన్నా కూడా సరే మమ్మీ నేను పెట్టుకొని తిరుగుతా మమ్మీ అంటుంది. గుడి చుట్టూ రండి, మూడు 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 రౌండ్లు వేసామండి. చాలా మంచి దేవత అండి. ఆ తల్లి దేవుళ్ళు మాకు ఎప్పుడు ఉండాలి, మీకు కూడా ఉండాలి, యూట్యూబ్ ప్రేక్షకులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి మా వారు కూడా మా పాపకి కొంచెం కాలుతుందని టవల్ కొద్ది పెద్ద జుట్టి పెడుతున్నారండి. చూడండి అసలు మా పాప అయితే ఎంత హ్యాపీగా అసలు దే దేవుడు మా పాపకి అంత శక్తి ఇచ్చాడు బాగా. వేడి ఇదిగోండి ఇక్కడ కోళ్ళు కోస్తారు. మా బాబు రెండు కో మా కోళ్ళని పట్టుకొని కోపిస్తున్నాడు. చక్కగా చూడండి జనం అయితే ఎంతమంది ఎంతమంది క్యూలో. ఇదిగోండి ఇక్కడ బయట అండి ఇది కొబ్బరికాయలు కొట్టేది, గుళ్ళో కొట్టనీరు. బయట బయట కొబ్బరికాయలు కొట్టేది. ఇదిగో మా పాప కొబ్బరికాయ కొడుతుంది, పూలు పెట్టి కుంకుమ పసుపు వేసి కొబ్బరికాయ కొడుతుంది. చూడండి మా పాపకి అసలు కొబ్బరికాయ కొట్టడం కూడా రాదండి. చెయ్యి నొప్పి పుట్టిందని చాలాసేపు. ఇప్పుడు పిల్లలు అలాగే ఉంటారండి. ఇప్పుడు పిల్లలు చాలా స్మూత్గా ఉంటారు అసలుకి. చూడండి ఇంతసేపు కొట్టిద్ది ఆ కొబ్బరికాయ, నా చేతులు చూసుకుంటా ఉంటుంది అసలుకి. అదిగో ఆ ఏళ్ళు చూసుకొని ఆ చేతులు చూసుకుంటా ఉంటుంది. ఎట్టకట్ట లాస్ట్లో కొట్టేసేసిందండి మా అమ్మాయి. చూడండి గుళ్ళోకి ఎంటర్లోకి ఎంటర్స్ లోనికి వెళ్ళేటప్పుడు గుళ్ళోకి లోనికి వెళ్తున్నామండి. చూడండి ఎంత బాగుందో. పక్కన గుళ్ళోనే పక్క దేవుళ్ళు అండి, శివుడు శివలింగం చాలా బాగుంటుందండి అసలుకి. చక్కగా గుడి మొత్తానికి కుంకుమ పసుపు చల్లి పూలు పెట్టి చక్కగా పాయసం పెట్టానండి. పొంగల్ చేసామండి, పొంగల్ కూడా పెట్టాను. చూడండి ప్రతి దేవు దేవుడికి పువ్వు పెట్టుకొని పాయసం వేసానండి. ఎంత హ్యాపీగా ఉందో ఆ గుళ్ళో. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఉగాదికి మాత్రం. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది అసలుకి. మీలో ఎంతమంది ఇట్లా ఉగాదికి గుళ్ళకి వెళ్తారు? మొక్కుబళ్ళు ఉంటాయండి. ఇదిగోండి గంగమ్మ తల్లి మా గుడి టెంపుల్ గంగమ్మ తల్లి అండి. చాలా మంచి సత్యం గల తల్లి అండి ఇది. చాలా మంచి సత్యం గల తల్లి. ఆ తల్లి ఆ తల్లి దీవెనలు ఎప్పుడు మీకు ఉండాలి, మాకు ఉండాలని కోరుకుంటున్నానండి. అందరికి ఉండాలండి, అందులో మేము కూడా ఉండాలండి. ఇది శివలింగం అండి, గుడి ముందు ఉంటుంది. దీనికి మూడు చెమ్ములు వాటర్ పోయాలండి, అభిషేకం చేయాలండి. అంటే నీళ్ళతో అభిషేకం చేయాలండి. పాలతో చేసేవాళ్ళు పాలతో చేయొచ్చు, కాకపోతే మాకు ఇక్కడ ఎక్కువ శాతం వాటరే పెడతారండి. వాటర్తోనే అందరం అభిషేకం కంపల్సరీ చేయాలండి.
మూడు చెంబులతో చేయాలండి. నేను పోసానండి, తర్వాత మా బాబు పోస్తున్నాడు. అసలు చాలా మంచి దేవత అండి గంగమ్మ తల్లి, చాలా మంచి దేవత. ఉగాదికి బహు ఫేమస్. ఆ తల్లి మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా నెరవేర్చిద్దండి. తులసి టెంపుల్ ఇదిగో గుడి ముందండి. ఇది గుడికి ముందు చాలా బాగుంటుంది చూడండి. ఎంతమంది అసలు జనం. మా పిల్లలు హాయ్ అని చెప్తున్నారండి అందరూ. మా తమ్ముడు పిల్లలు, మా అన్నయ్య పిల్ల, మా పాప. చూడండి ఇప్పుడు మేము కర్రీ వండుకుంటున్నాము. ఇందాక కోసుకున్నాం కానీ కోళ్ళు, ఆ కోళ్ళు కర్రీ వండుకుంటున్నాము. చక్కగా చూడండి అందరం ఫ్రై చేసుకొని ముక్కలు వేసుకొని చక్కగా ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటున్నాండి. మా అత్తయ్య మా.